కొందరు కర్మమునే బాగందురు, మరి కొందరెక్కువందురు తనువున్, కొందరు ప్రాణములధికములందురు. నీకిట్టి వట్టి ఆశలేమిటికి, వారితో పొందు చేసేవేమిటికి? ఎందారి మాటల నెన్నిన ఈ బోధ కిందివే కాని పైకెక్కేవిగా విట్టి ఆశలేమిటికి, వారితో పొందు చేసేవేమిటికి?
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధని గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు మనం ఈరోజు 10వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు పంచభూతములే అధికమని వాటి యందు చిత్తాన్ని ఉంచుతారని, కొందరు శూన్యవాదరీత్యా ఏమీ లేదనేటువంటి భావనలో ఉంటారని, ఇవన్నీ కూడా అపశబ్దమైనటువంటి విషయాలే నాయన. ఇవి నిలువు శిష్య. ఎందరెన్నన్నా కానీ నీవు మాత్రం బయలును ముందుగా దర్శించి గుర్తును దేనికైతే గుర్తెరిగావో బయలును, ఆ గుర్తుని ఎక్కడా నిలువనివ్వకు అని దృఢం చేసి ఈ కందార్థంలో నాయన శిష్య, కొందరు కర్మమునే బాగందురు, మరి కొందరు ఎక్కువందురు తనువున్, కొందరు ప్రాణములధికములందురు, నీకిట్టి వట్టి ఆశాలేమిటికి, వారితో పొందు చేసేవేమిటికి? అవసరం లేదు నాయన, అలాంటి వారితో నీకు నెయ్యము, పొందు, సఖ్యత, వారితో జతకూడుట ఇవేమీ నీకు అవసరం లేదు శిష్య. కొందరు ఏమంటారంటే శిష్య, కర్మమే అన్నిటికీ కారణమై ఉన్నది అంటారు. కర్మ సిద్ధాంతం శిష్య, అదే మంచిది అంటారు. కర్మమున బుట్టు జంతువు, కర్మమున వృద్ధి చెందు అనేటువంటి భావనలో ఉంటారు శిష్య. ఇంకొంతమంది శిష్య, ఈ శరీరమే శ్రేష్టమైనటువంటిది, ఈ శరీరము కన్నా అధికమైనటువంటిది ఏదీ లేదు అని శరీరాన్నే కీర్తిస్తూ ఉంటారు శిష్య. కొందరు ప్రాణములధికములందరు అంటే ఈ ప్రాణోపాన వ్యానోదాన సమానంబులనబడేటువంటి పంచప్రాణములు, అదే విధముగా నాగ కూర్మ కృకుర దేవదత్త ధనుంజయ అనబడేటువంటి పంచ ఉపవాయువులు, ఈ 10 వాయువులు కూడా అధికమైనటువంటివి. ఇవి లేకపోతే ఇంకా ఏమీ లేదు అని ప్రాణ ఆ దశమును గురించి వాటిని అధికం అంటూ ఉంటారు. ఎందుకంటే దీనికే భద్రాద్రి రామశతకంలో పరశురామ నృసింహదాస్ గారు అంటారు ఈ ప్రాణముల గురించే. ప్రాణుండు హృదయాబ్జ పదమందు వాసమై నాణె పుశ్వాసముల్ నడుపుచుండు పాయుపస్థలయందు అపానుండు మలమూత్రముల విసర్జన చేసి మెలగియుండు నాభియందున సమానముయుండి సమముగా నాళ్లనన్నింటినీ నడుపుచుండు ఘనయుధానుండు కంఠమందున నుండి నలవైఖరి పలుకులు బలుకచేయు వ్యాన పవనము దేహ సర్వాంగములను నిండి శీతోష్ణ స్పర్శలా నెరుగజేయు అంటారు ఆ మహనీయులు. ఈ పంచప్రాణములు ఎక్కడ ఏ విధముగా ఏ అధిదేవతతో కూడి ఎలా సంచరిస్తున్నాయి అనే విషయాన్ని. ఇక ఉపవాయువుల గురించి కూడా ఆ మహనీయులు తెలియజేస్తారు. నాగుండు యుద్ధారణంబు చేయించును మేలుగా కూర్ముడు ఉన్మీలనంబు చేయించు కృకురుండు చేరి తుమ్మించును జితదేవదత్తుండు జృంభణంబు మరణదేహములందు మరిగి ధనంజయుడు అతిశోష బుట్టించి ఎనగజేయు ఘనముగా అంతర్యామియను ప్రపంచకుడును వాయువుల్ వరుణకు వాహనముగా యుండు వజ్రుండు ముఖ్యుండు యొనరుగాను కీళ్ల కీళ్లందు నుండును చీల పగిది అని ఆ మహనీయుడు ఉపవాయువుల గురించి కూడా మనకు సీస పద్యాల ద్వారా తెలియజేశారు. అంటే ఇలాంటి వట్టి ఆశలు ఎందుకు శిష్య నీకు? ఇవన్నీ నిలిచే ఆశలు కాదు నాయన. తెలిసి ఉండాలి, తప్పు లేదు. కానీ అవే అధికమనేటువంటి భావనతో ఈ గుర్తిరిగే శరీరమే శ్రేష్టమైనటువంటి ఉద్దేశ్యం గాన నీకు దృఢమైనట్లయితే అది ఆశే కానీ దానివల్ల తీరేదంటూ ఏమీ లేదు శిష్య. అలాంటి వారితో పొందు అవసరం లేదు నాయన నీకు.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను శిష్య నీకు. ఎందారి మాటల నిన్నినా ఈ బోధ కిందివే. ఈ బోధ ఎలాంటిదంటే శిష్య, దూరమైనటువంటిది ఈ బోధ. అన్ని బోధలు ఈ ప్రపంచములో మానవ జాతిలో ఉండబడేటువంటి సమస్త మతములు కూడా పరిపూర్ణ బోధ క్రింది బోధలే కానీ పరిపూర్ణ బోధ మీది బోధలు ఏవి లేవు శిష్య. అంటే ఏనుగు పాదంలో మిగిలిన యొక్క జీవరాశి పాదములు అన్ని దానిలో అణిగిపోయినట్లుగా ఈ పూర్ణ బోధలో ఈ మిగిలినటువంటి సిద్ధాంతములు, ఈ వట్టి ఆశలతో కూడినటువంటి సిద్ధాంతాలు, నిన్ను స్థిరీకరించేటువంటి సిద్ధాంతాలు ఏవి నిలవవు నాయన. అందుకే అన్నీ కిందివే. కానీ పైకెక్కేవి గావు. ఏటి పైకి ఎక్కేటువంటివి కావు? పరిపూర్ణ బోధ పైవి కావివి, కిందివే. కానీ అయినా నిన్ను లేకుండా చేసేటువంటి బోధలు కావు నాయన మిగిలినటువంటి బోధలు. కాబట్టి ఇట్టి ఆశలు ఎందుకు శిష్య? వారితో పొందు నీకు అవసరం లేదు. ఉన్న పరిపూర్ణాన్ని ఉండజూపి దర్శించిన దానిని లేక చేసుకున్నటువంటి వారే నిజగురు సాంప్రదాయకులు నాయన. ఉన్నదానిని ఉండ చూడాలి, దానిలో ఇది ఎలాగూ లేదో అనేటువంటి విషయం గుర్తెరిగిన గుర్తురహితమైతే అదే పరిపూర్ణ బోధ శిష్య అని మనకు చక్కగా 115వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.